మహిళల కోసం ప్రత్యేక వైద్య శిబిరాలు 17 నుంచి అక్టోబర్ 2 వరకు నిర్వహణ. విశాఖలో ప్రారంభించనున్న సీఎం చంద్రబాబు. మహిళల ఆరోగ్య సంరక్షణ లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్లో సహా దేశవ్యాప్తంగా ఈ నెల 15 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు కూడా 15 రోజుల పాటు ప్రత్యేక వైద్య శిబిరాలు, అవగాహన సదస్సులు అయితే పెట్టబోతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకి చంద్రబాబు గారు ప్రారంభిస్తూ ఉన్నారు. స్పెషలిస్ట్ వైద్యుల ద్వారా పరీక్షలు అయితే నిర్వహిస్తారనమాట. ఈ వైద్య శిబిరాల్లో గైనిక్ అంటే స్త్రీ సంబంధిత వ్యాధులకు సంబంధించి, చిన్నపిల్లల వ్యాధులకు సంబంధించి, కంటి సంబంధించి, ఈఎన్టీ అంటే గొంతు, చెవి, ముక్కుకు సంబంధించి, డెంటల్ పళ్ళుకు సంబంధించి, సైకియాట్రిక్ మానసిక వ్యాధులకు సంబంధించి, డెర్మటాలజీ మనకి శరీర చర్మ వ్యాధులకు సంబంధించి వైద్యుల సేవలు అయితే అందిస్తారు. ఈ శిబిరాల్లో ప్రత్యేకంగా హెల్త్ కియోస్కులను ఏర్పాటు చేస్తారు. మహిళలు హీమోగ్లోబిన్ అంటే రక్తహీనతకు సంబంధించి, BP, sugar, cancer, TB screening, గర్భిణులకు పరీక్షలు నిర్వహిస్తారు. చిన్నారులకు టీకాలు వేస్తారు. రక్త దాన శిబిరాలు నిర్వహిస్తారనమాట. సో ఇలాగ అనేక అన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఏర్పాట్లపై అన్నీ పూర్తవుతున్నాయి. 17వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ప్రతి ఒక్క మహిళ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఉపయోగించుకోండి. మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు స్టార్ట్ అయిన దగ్గర ఎక్కడి నుంచి ఎక్కడ చేస్తారు ఏంటనేది టెస్ట్లో. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.